పనస గింజల biryani ఈజీగా ఇలా చేసుకోండి పనస గింజలతో. ఇవి పనస గింజలు ఉడికించి ఇలా ముక్కలుగా కట్ చేసి ఉంచాను. 4-5 విజిల్ పెట్టి ఉడికించాను. ముందుగా రైస్ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో గరం మసాలా, హోల్ గరం మసాలా వేసుకుంటున్నాను. దాల్చిని, లవంగ, ఇలాచి, అవి 2 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం వేగాలి. ఇలా బాగా ఎర్రగా అయ్యాక ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఒకటి కట్ చేసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. పులావ్ కదా, ఇలా పొడువు వేసుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడు ముందుగా ఉడికించిన పనస గింజలు వేస్తున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నా. పనస గింజలు ఉడికించేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసి ఉడికించండి, ఒక 4-5 విజిల్ అలా. ఒక స్పూన్ పెరుగు వేస్తున్నా. పనస గింజల పులావ్ చాలా బాగుంటుంది. గరం మసాలా వేసుకుంటున్నా, కొంచెం ధనియా పొడి, 1 స్పూన్ కారం, ముందుగా ఉడికించిన రైస్ వేసుకుంటున్నాను. లేదా మన అన్నీ కలిపేసి కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం గీ ఇంకా నిమ్ము వేసుకుంటున్నాను. ఇప్పుడు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పనస గింజల పులావ్ రెడీ అయింది. కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. పనస గింజలు వచ్చినప్పుడు సీజన్లో చేసుకోండి మీరు కూడా. పనస గింజల biryani రెడీ అయింది. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే. మా పాత వీడియోలని చూడండి.